నమో నారాయణాయ నమశివాయ. మహాభారతంలో ఆదిపర్వం. ఈ ఆదిపర్వంలో వచ్చేసి ద్రోణుడు కౌరవులకి పాండవులకి విద్యను నేర్పుతూ అశ్వత్థామకి the best వేలో చేర్పుదామన్నాడు, అశ్వత్థామ the బెస్ట్లో తీర్చిదిద్దామన్నట్టు అర్జునుడు కొన్ని చెప్పని డ్రాప్ అవుతూ ఉంటాడు. బట్ అర్జునుడు చాలా తెలివిగా ఏదో ఒక విధంగా అవి తెలుసుకొని నేర్చుకుంటూ ఉంటే ఇక అది చూసి విలువిద్యలో లోకంలో మరెవరు నీకు సమానులుగా కూడా నిలువలేనట్లు నేను తెచ్చడానికి ప్రయత్నిస్తాను, నేను నీకు ఈ సత్యవచనాన్ని చెబుతున్నానని చెప్పేసి అర్జునుడికి ద్రోణుడు మాటిచ్చాడు. నెక్స్ట్, ఆ తర్వాత ద్రోణుడు మరల అర్జునుడికు ఏనుగులపై, గుర్రాలపై, రథాలపై, నేలపై నిలిచి యుద్ధం చేయటాన్ని నేర్పించాడు. సో ఒక రథమే కాదు, గుర్రం మీదైనా, ఏనుగు మీదైనా, భూమి మీదైనా ఎక్కడైనా సరే నిలిచి యుద్ధం చేసేలా మార్చాడు. ద్రోణుడు గదాయుద్ధంలో, ఖడ్గయుద్ధంలో తోమరాలను, ప్రాసాలను, శక్తులను ప్రయోగించడంలో ఒక్కడే అనేకులతో యుద్ధం చేయడంలోనూ కౌరవులకు శిక్షణనిచ్చాడు. ద్రోణుని ఆచార్యత్వంలో ఉన్నటువంటి ఈ నేర్పును విని ధనుర్వేదాన్ని అభ్యసించగోరిన రాజులు, రాజకుమారులు వేల కొలది ఆయన దగ్గరకు వచ్చారు. ఆ తర్వాత నిషాదరాజైన హిరణ్యధనుని కొడుకు ఏకలవ్యుడు ద్రోణుని దగ్గరకు వచ్చాడు. ధర్మజ్ఞుడైనటువంటి ద్రోణుడు బోయవాడన్న కారణంగా ఏకలవ్యుని శిష్యునిగా స్వీకరించలేదు. ఆయన దృష్టి అంతా కూడా కౌరవుల మీదనే ఉన్నది. అయితే పరంతపుడైనటువంటి ఆ ఏకలవ్యుడు ద్రోణునకు శిరసా పాదాభివందనం చేసి అరణ్యానికి మరలి వచ్చి మట్టితో ద్రోణుని ప్రతిమను చేసి దానిపైనే పరమోన్నతంగా ఆచార్య భావాన్ని నిలుపుకొని తీవ్రమైనటువంటి నియమాలను పాటిస్తూ ధనుర్విద్యను అభ్యసించని ఆరంభించాడు. సో నువ్వు బోయేవాడి అబ్బాయి, నేను నీకు నేర్పను రప్పి ద్రోణుడు చెప్పాడు. ఆ ద్రోణుని చూశాడు కదా, వచ్చి సేమ్ ఇంకా ఆయనలాగే ఒక మట్టి బొమ్మను తయారు చేసుకున్నాడు. ఆయనను చూస్తూ ఇక ఆయన నేర్పుతున్నట్టుగా ఫీల్ అయి then నేర్చుకుంటా ఉన్నాడు. అత్యంత శ్రద్ధతో తీవ్రమైనటువంటి అభ్యాసంతో ఆ ఏకలవ్యుడు బాణాలను విడవడంలోనూ స్వీకరించడంలోనూ ఎంతో నైపుణ్యాన్ని సాధించాడు. ఆ తర్వాత ఒకసారి ద్రోణుని అనుమతితో కౌరవులు పాండవులు అందరూ కూడా రథాలపై వేటకు బయలుదేరారు. వేటకు అవసరమైనటువంటి సామాగ్రిని తీసుకుని ఒక వ్యక్తి కూడా తన ఇచ్చను అనుసరించి ఒక కుక్కను తీసుకుని ఒంటరిగా పాండవులు అనుసరించి వెళ్ళాడు. వారంతా తమ తమ పనులను చేయాలనుకొని అటు ఇటు తిరగసాగారు. ఆ సమయంలో ఆ తెలివి తక్కువ కుక్క తిరుగుతూ తిరుగుతూ ఏకలవ్యుని దగ్గరకు వెళ్ళింది. ఆ ఏకలవ్యుడు నల్లనవాడు, శరీరం అంతా మలినమై ఉన్నది, జటలు జింగతులు ధరించి ఉన్నాడు. అటువంటి ఏకలవ్యుని చూచి ఆ కుక్క మురుగుతూ అక్కడే నిలిచిపోయింది. అప్పుడు తన అస్త్రలాఘవాన్ని ప్రదర్శిస్తూ ఏకలవ్యుడు మురిగే ఆ కుక్క ముఖం మీద ఒకేసారి 7 బాణాలను ప్రయోగించాడు. ముఖం నిండా బాణాలతో ఆ కుక్క పాండవుల దగ్గరకు వచ్చింది. దానిని చూచి వీరులైన ఆ పాండవులు ఎంతో ఆశ్చర్యపడ్డారు. ఆ హస్తలాఘవాన్ని, శబ్దాన్ని అనుసరించి లక్ష్యాలను భేదించగల అపార నైపుణ్యాన్ని చూచి వారంతా సిగ్గుపడ్డారు. ఆ విలికాన్ని బహువిధాలుగా ప్రశంసించారు. ఆ తర్వాత విలికానికే వెతుకుతూ పాండవులు అరణ్యంలో సదా బాణాలు వేస్తున్న ఆ ఆటవికుడిని చూచారు. అప్పుడు ఆ ఏకలవ్యునిలో మార్పు వచ్చి ఉన్నందువలన పాండవులు అతనిని గుర్తించలేకపోయారు.
అంటే గురువు దగ్గర నేర్చుకోవడానికి వచ్చాడు, అప్పుడు చూశారు, బట్ ఇప్పుడు చాలా మారిపోయాడు, సో గుర్తించలేకపోయారు. నీవెవడవు, ఎవరి కొడుకువు అని ఏకలవ్యుని అడిగారు. ఏకలవ్యుడు ఇలా అన్నాడు, వీరులారా, నేను నిషాదరాజైన హిరణ్యధన్వుని కొడుకును, విలువిద్యలో పరిశ్రమ చేసిన వాడును, ద్రోణ శిష్యుడును అన్నాడు. అయిపోయింది. నేను ద్రోణుని యొక్క శిష్యుడిని బాబు అన్నాడు. వాళ్ళంతా ద్రోణుడి దగ్గర నేర్చుకుంటూ ఉన్నారు, బట్ ఇతనిలాగా కుక్క నోరు తెరిచి మూసే లోపు బాణాలు కొట్టే అంత ఇది వీళ్ళు నేర్చుకోవాలి. ఆ పాండవులు ఏకలవ్యుని గురించి యథార్థాన్ని గ్రహించి తిరిగి వచ్చి అరణ్యంలో ఏం జరిగింది ఏంటన్నది మొత్తం కూడా ద్రోణుడికి వివరించారు. కుంతి కొడుకైన అర్జునుడు ఏకలవ్యుణ్ణే తలుచుకుంటూ ఏకాంతంగా Dronacharya దగ్గరకు పోయి చనువుతో ఇలా అన్నాడు, ఆనాడు నన్ను కౌగులించుకొని ప్రేమపూర్వకంగా నా శిష్యులలో నిన్ను మించిపోగల వాడెవడు ఉండడని తమరు నాతో అన్నారు. కానీ తమ శిష్యుడు నిషాద రాజకుమారుడైనటువంటి ఏకలవ్యుడు నన్ను లోకాన్ని మించిన వీరుడు ఎలా కాగలిగాడు? ద్రోణుడు ఏకలవ్యుని గురించి 2 ఘడియలు ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చి అర్జునుడిని వెంట పెట్టుకుని ఏకలవ్యుని దగ్గరకు వెళ్ళాడు. వెళ్ళి మలిన శరీరుడై జటిలుడై నారబట్టలు కట్టుకుని విల్లు చేత పట్టుకుని బాణాలను విసురుతున్న ఏకలవ్యుని చూచాడు. ఏకలవ్యుడు తన దగ్గరకు వస్తున్న Dronacharya ని చూచి ఎదురేగి పాదాలు వంటి నేలకు తల ఆనించి నమస్కరించాడు. ఆ తర్వాత యథావిధిగా ద్రోణుని పూజించి ఏకలవ్యుడు తనను ద్రోణుని శిష్యునిగా తెలియజెప్పుకుని చేతులు జోడించి ఎదుటి నిలబడ్డాడు. ఆ తర్వాత ద్రోణుడు ఏకలవ్యునితో, వీరుడా, నీవు నా శిష్యుడివే అయితే నాకు గురుదక్షిణ నిమ్ము అని చెప్పేసి అడిగాడు. ఆ మాట విని ఏకలవ్యుడు ఆనందంగా ఇలా అన్నాడు, స్వామి, నేను మీకేమివ్వాలి? గురువుగా తమరు ఆదేశించండి. బ్రాహ్మణ శ్రేష్ఠ, గురువునికి ఈయన రానిదంటూ ఏమీ లేదు నా దగ్గర. అంటే గురువునికి ఇదిగో ఇది ఇవ్వకూడదు అంటూ నా దగ్గర ఏమి లేదు, ఏదైనా ఇచ్చేస్తా అన్నాడు. అప్పుడు ద్రోణుడు కుడి చేతి బొటన వేలనిమ్మని చెప్పేసి అడిగాడు. నీ కుడి చేతి బొటన వేలు అని అడిగాడు. ద్రోణుణ్ణి ఆ భయంకర వచనాన్ని విని సంతతము సత్యవాక్పాలన చేసే ఏకలవ్యుడు తన ప్రతిజ్ఞను నిలుపుకుంటూ దిగాలు పడకుండా ప్రసన్న ముఖంతో ఏ మాత్రం ఆలోచించకుండా తన బొటన వేలును ద్రోణునికి ఇచ్చాడు. క్షణమాత్రం కూడా ఆలోచించలే. అది ఘోరమైంది. ఎందుకంటే విలు విద్యలో బొటన వేలు చాలా కీలకం. అది కూడా కుడి చేతి వాటినోడికి బొటన వేలు, కుడి బొటన వేలు ఇంకా కీలకం. ఏకంగా కుడి చేతి బొటన వేలే ఇక్కడ ద్రోణుడిని అడుగున్నాడు ఏకలవ్యుడిని. సో సత్యచంద్రుడిని ఏకలవ్యుడిని చూసి ఆనందించిన ద్రోణుడు ఈ రీతిగా అభ్యసింపుని ఏకలవ్యునికి ఒక మార్గాన్ని సూచించాడు. బొటన వేలు కోసి ఇచ్చేశాడు. అప్పుడు ఏమని చెప్పాడు చూడండి. దానిని బట్టి ఏకలవ్యుడు మిగిలిన విరలతో బాణాన్ని ఆకర్షించాడు. కానీ రాజా, అప్పుడు ఆ బాణం అంతకు ముందులా వేగంగా వెళ్ళలేదు. అప్పుడు ద్రోణుడు అడుగున్నాడు, బొటన వేలు తీసేసాం కదా, ఏది మరలా ప్రయోగించు బాణాన్ని అన్నాడు. అంతకు ముందులాగా వెళ్ళలేకపోయింది. దానితో అర్జునుడు దిగులు వదిలి సంతసించాడు. ద్రోణుడు సత్యవచనుడయ్యాడు. అర్జునుడు ఎదురులేని వాడయ్యాడు. అప్పుడు దుర్యోధనుడు, భీముడు గదాయుద్ధంలో ద్రోణుడికి మంచి శిష్యులయ్యారు. కానీ ఎప్పుడు ఒకరిపై ఒకరు క్రోధంతో ఉండేవారు, అసూయ, ద్వేషం అన్నట్టు.
అశ్వత్థామ ధనుర్వేదంలోని మెలకువలు ఎరుగుటలో అందరినీ మించిపోయాడు. నకుల సహదేవులు కత్తిపడ్డంలో అందరినీ మించిపోయారు. యుధిష్ఠిరుడు రథంపై నిలిచి యుద్ధం చేయడంలో నేర్పు గడించాడు. కానీ ధనుంజయుడు ఈ విద్యలన్నింటిలో కూడా సముద్ర పర్యంతమైన భూమండలంలో రథశ్రేష్ఠుడు అందరిలో కూడా శ్రేష్ఠుడిగా ప్రసిద్ధికెక్కాడు. ఇప్పుడు ఏవైతే మనం పైన చెప్పుకున్నామో ధర్మరాజు కానీ, నకుల సహదేవులు కానీ, దుర్యోధనుడు కానీ, భీముడు కానీ, వీళ్ళందరూ నేర్చుకున్నటువంటి గదా యుద్ధాలు ఏంటి, రథం మీద నుంచి యుద్ధం చేయటం ఏంటి, కత్తి యుద్ధం ఏంటి, అన్నింటిలో కూడా అర్జునుడికి సరిరాగలవాడు ఈ భూమండలం మీద ఎక్కడా లేడు. అంతగా అతను శ్రేష్ఠుడిగా అందరికీ తెలిసేలాగా ప్రసిద్ధికి ఎక్కాడు. బుద్ధి, ఏకాగ్రత, బలం, ఉత్సాహం బాగా ఉన్నందువలన అర్జునుడు సర్వాస్త్ర విద్యలలో కూడా ఆరితేరాడు. అస్త్రాభ్యాసంలోనూ గురువుపై ప్రేమను ప్రదర్శించడంలోనూ అర్జునుడు అందరినీ మించిపోయాడు. అస్త్ర విద్యోపదేశం అందరికీ సమానమే అయినా పరాక్రమవంతుడైన అర్జునుడు తన ప్రతిభ వలన కుమారులందరిలో తానొక్కడే అతిరథుడయ్యాడు. భీమసేనుడు బలంలో మిన్న, అర్జునుడు అస్త్ర విద్యలో మేటి. దురాత్ములైన ధార్తరాష్ట్రులు వారిని చూచి సహింపలేకపోయారు. That means కౌరవులు వాళ్ళ అల్ల కావట్లా, అటు భీముడు ఇటు అర్జునుడు అసలు ఈ రేంజ్లో డెవలప్ అయ్యారు ఏంట్రా బాబు అని. ఇక ధనుర్విద్యలోను అస్త్రప్రయోగంలోనూ వారు సుశిక్షితులైనటువంటి తర్వాత పురుష శ్రేష్ఠుడైనటువంటి ద్రోణుడు వారందరిని ఒకచోట చేర్చి అస్త్రప్రయోగ జ్ఞానాన్ని పరీక్షించాలనుకున్నాడు. ఆ ద్రోణుడు శిల్పుల చేత ఒక గ్రద్ద బొమ్మను చేయించి దానిని కుమారులకు తెలియకుండా చెట్టు కొమ్మపై పెట్టించి దానిని లక్ష్యంగా వారందరికీ చూపించాడు. మన సినిమాలు చూస్తే చాలా చిన్నప్పుడు కూడా నేను వినున్నాను, కథ కూడా వచ్చింది, I think 10thలో అనుకుంటా. ఇలా ద్రోణుడు ఒక బొమ్మను చేసి అదే ఒక చిలుకను చూపించాడు, చెట్టుని, ఒక చెట్టు మీద పక్షి ఉంది, అందరిని పీల్చాడు, ఎవరెవరికి ఏమేమి కనిపిస్తుందని చెప్పు అని చెప్పేసి అంటాడు. చూద్దాం ఇక్కడ ఏముందో. అప్పుడు ద్రోణుడు ఇలా అన్నాడు, వెంటనే మీరందరూ ధనుసులను తీసుకుని ఈ గ్రద్దకు గురిచూచి బాణాలను ఎక్కుపెట్టి నిలబండి అన్నాడు. నేను చెప్పిన వెంటనే దాని తలను పడగొట్టాలి, ఒక్కొక్కరిని విడివిడిగా ఆదేశిస్తాను, కుమారులారా ఈ విధంగా చేయాలి అన్నాడు. ఆ తర్వాత ద్రోణుడు ముందుగా యుధిష్ఠిరునితో, దుర్దర్శ, బాణాన్ని సంధించు, నేను చెప్పగానే వదులు అన్నారు. ఆపై పరంతోపుడైనటువంటి యుధిష్ఠిరుడు గురువాక్యాన్ని అనుసరించి వింటిని తీసుకుని గ్రద్దకు గురిపెట్టి నిలిచాడు. ఆ తర్వాత యుధిష్ఠిరుడు ధనస్సును ఆకర్షించి నిలిచిన క్షణకాలం తర్వాత ద్రోణుడు అతనితో ఇలా అన్నాడు, రాజకుమార, చెట్టుపైన నా గ్రద్దను చూడు, చూస్తున్నా అని చెప్పి యుధిష్ఠిరుడు ద్రోణుడితో అన్నాడు. క్షణకాలం తర్వాత ద్రోణుడు అతనితో మరల ఇలా అన్నాడు, ఇప్పుడు ఈ చెట్టును, నన్ను, నీ సోదరులను కూడా చూస్తున్నావా అన్నాడు. అప్పుడు యుధిష్ఠిరుడు ఈ చెట్టును, తమను, సోదరులను, గ్రద్దను కూడా చూస్తున్నా అని చెప్పేసి పదే పదే పలికాడు. అబద్ధం ఆట కదా, సో కనిపించేదేముందో మొత్తం చెప్పాడు. ఆ సమాధానం విని ద్రోణుడు చిరాకు పడుతూ నిందిస్తూ, తప్పుకో, ఈ లక్ష్యం నువ్వు కొట్టలేవు అని యుధిష్ఠిరునితో అన్నాడు. ఆ తర్వాత మహాయశస్వి అయినటువంటి ఆ ద్రోణుడు దుర్యోధనుడు మొదలుగా గల ధార్తరాష్ట్రులను కూడా వారి పరిస్థితిని తెలుసుకుని కోరి అదే మాదిరిగా అడిగారు. భీముడు మొదలుగా గల ఇతర శిష్యులను, విదేశీయులైనటువంటి రాజులను కూడా అదే విధంగా అడిగాడు. యుధిష్ఠిరుని వలనే అందరూ కూడా తాము అంతా చూస్తున్నామని చెప్పుకొచ్చారు. వారిని కూడా నిందించి ద్రోణుడు తప్పించాడు. మరి అర్జునుని పిలిచాడా? అర్జునుడు ఏమన్నాడు ఏంటి? 132వ అధ్యాయం రేపు డిస్కస్ చేద్దాం.